యాక్చువల్గానండి మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ త్వరగా అంటే నెక్స్ట్ మంత్ వెళ్తాం అనుకున్నాము. సో ఈ మంత్ దివాళీ అనేది అక్కడ జరుపుకోవచ్చు అనుకున్నాను. అమ్మమ్మ చూశారు కదా మా ఇల్లు ఎంత చెత్తగా ఉందో. కానీ ఈ మంత్ కూడా వెళ్ళలేకపోయాము. ఎక్కడ సామాన్లు అక్కడ ఉన్నా సరే దీపావళి అనేది ఈ చెత్త మధ్యనే జరుపుకోవాల్సి వస్తుంది. మా వారేమో తన చదువులో తను బిజీగా ఉన్నారు, నేనేమో నా పూజల్లో నేను బిజీగా ఉన్నాను. ఎంత బిజీగా ఉన్నానండి. పూజ అయిన తర్వాత మా వారు వచ్చి నాకు రెండు పిక్స్ అనేవి తీశారు. సో సో బ్యూటిఫుల్ పిక్స్ అనేది చాలా బాగా తీశారు. అదైన తర్వాత ఇక చిరాగ్గా ఉంటే వెంటనే శారీ విప్పేసి పువ్వులు అనేవి కొన్నే తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం నేను దివాళీ రోజు పువ్వులు కొనటము, ఇంట్లో నేను పట్టించుకోకపోవటం వల్ల నాకు పువ్వులు అనేవి రాలేదు. అందుకనేసి తక్కువ పువ్వులు ఉండటం వలన ఇలాగ డెకరేషన్ చేసుకోవటం కోసము బంతులను కట్ చేస్తున్నాను. ఒకే ప్లేటులో ఒకవైపు రెడ్ కలర్, ఒకవైపు ఎల్లో కలర్ బంతులు అనేవి కట్ చేశాను. ఆ తర్వాతనేమో ఇవి చామంతులు చిన్న చిన్నగా రెక్కలు కట్ చేశాను. అంటే దాని తొడిమలు తీసేసి ఇలాగ కట్ చేసి సాయంత్రం డెకరేట్ చేసుకోవటానికి అన్నీ రెడీగా ఉంచేసుకున్నాను. సాయంత్రము అంటే నాలుగు గంటలకు లేచి కింద గార్డెన్లో మళ్ళీ ఒకసారి వెళ్ళి కావలసిన ఆకులు, అలాగే అంటే డెకరేషన్ కోసము తమలపాకులు, అలాగే మనకు ఈ క్రిస్టమస్ ట్రీ ఉంది కదండి, మా గార్డెన్లో చాలా పెద్దగా వచ్చాయి క్రిస్టమస్ ట్రీస్, అవి కూడా తీసుకొని ఆకులు తీసుకొని వచ్చి ఇలాగ డెకరేట్ చేసేసాను నాలుగు గంటలకైతేనండి. మా వారైతే అస్సలు ఒప్పుకోలేదు, వద్దు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అన్నారు. కానీ పండగ కదా, ఎలాగ చెయ్యకుండా ఉంటాను. ఇక అక్కడక్కడ రామేశ్వరంలో తెచ్చుకున్న ముగ్గుల వాటితోటి ఇలాగ ముగ్గులు అనేవి పెట్టేశాను. ఇక ఈవినింగ్ అయితేనండి సిక్స్ థర్టీ అయిపోయింది. అంత డెకరేషన్ అనేది రెడీ చేసుకునేసరికి మళ్ళీ సిక్స్ థర్టీకి స్నానం చేసుకొని ఈ శారీ అయితే కట్టుకున్నాను, ట్రెడిషనల్ తయారయ్యాను. చాలా వరకు అండి పండగలకు మాత్రం కొద్దిగా అంటే మెయిన్ దీపావళికి మాత్రం నేను ఎక్కువగా ట్రెడిషనల్ లుక్తోనే కనిపిస్తూ ఉంటాను. ఆ రోజు మాత్రము వీలైనంత వరకు జడగుప్పలు పెట్టుకోవటానికే ట్రై చేస్తాను. సో ఇక ఈవినింగ్ అయితే ఇలాగ పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవికి చామంతులు, రోజా పువ్వులు, అలాగే ఈ గార్డెన్లో ఉన్న తులసి ఆకులన్నీ కట్ చేసి తులసి మాల కట్ కట్టేసి ఇలాగ లక్ష్మీదేవికి తులసి మాలతోటి అలంకరించేశాను. ఇక దీపాలు అనేవి పెట్టాను. అలాగే కొత్త దీపాలతో కూడా దీపాలు వెలిగించేసి ఇలాగ హ్యాంగింగ్ దీపాలు కూడా వెలిగించేసి లక్ష్మీదేవిని సింపుల్గా ఇలాగ డెకరేట్ చేసేసుకున్నాను. మా వారు ఎక్కువ చెప్పాను కదండి, ఎక్కువగా పూజలు అనేవి ఇష్టపడరు. కాకపోతే సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా పూజ చేసుకోమంటారు. నేనైతేనండి ఇలాగ డెకరేట్ చేసేసుకున్నాను లక్ష్మీదేవిని. సో ఇలా డెకరేట్ చేసుకొని ఇక దీపం పెట్టేశానండి. తరువాత నేను గుమ్మాల దగ్గర ఆల్రెడీ డెకరేట్ చేసి ఉంచాను. సో ఆ గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెట్టేశాను. మా వారికి ఎంత ఆశ్చర్యం వేసింది అంటే, ఎంత ఓపిక నీకు, ఒక పక్క నీ పెయిన్ అంటావు, మళ్ళీ ఈ పనులు చేసుకుంటావు అవసరమా అంటారు. కానీ నాకైతేనండి పండగలకు ఎంత బాగా లేకున్నా ప్రతి ఒక్క పండగను నాకు నచ్చిన విధంగా చేసుకోవటం అనేది చాలా ఇష్టము. చెప్పాను కదా, నా స్టైల్ కొద్దిగా వేరే. అందులోనూ మేము క్రాకర్స్ అనేవి కాల్చము, ఎందుకంటే పిల్లలు ఇష్టం ఉండదు, పొల్యూషన్ ఎక్కువ అంటారు. అందులోనూ మా అమ్మాయి ముందుగానే చెప్పింది, ఎటువంటి పరిస్థితుల్లోనూ క్రాకర్స్ తీసుకురాకండి, కాల్చకండి అనేసి. సో త పిల్లలకి ఇష్టం లేని పనులు చాలా వరకు చెయ్యము. అందులోనూ నిజమే కదండి, ఈ క్రాకర్స్ కాల్చటం వల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో క్రాకర్స్ లేకుండానే దీపాలతోటి ఇలాగ డెకరేట్ చేసుకొని నేను మా వారైతే పిక్స్ తీసుకొని ఎంజాయ్ చేశాము. సో ఎక్కడైతే నేను బంతులు అలాగే చామంతులతోటి ఆకులతోటి డెకరేట్ చేశానో అక్కడంతా ఇలాగ దీపాలు పెట్టేసరికండి ఇంకా అందంగా తయారయ్యింది. సో ఇది మా గుమ్మం ముందు యాక్చువల్గా గార్డెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈసారి గార్డెన్లోకి దిగలేదు, ఎందుకంటే లైట్ అనేది ఇక మేము ఎలాగో వెళ్తున్నాం కదా అని లైటు అక్కడ లేకపోయేసరికి వెయ్యలేదు. కానీ ఈ గుమ్మం ముందు మాత్రం ఇలా డెకరేట్ చేశాను. అంటే చెప్పాను కదా, ఆకులు కట్ చేసుకొని వచ్చి ఆకులతోటి ఇలాగా. సో అక్కడ కూడా డెకరేట్ చేసిన దగ్గర కూడా దీపాలు పెట్టేసరికి ఇంకా అందంగా అనిపించింది. ఆ తర్వాత నేను ఎక్కడైతే ఆకులు ఈ కట్ చేసిన పువ్వులతోటి డెకరేట్ చేసి అలాగే కలర్స్ తోటి రామేశ్వరం నుంచి నేను ముగ్గులవి తెచ్చానండి. సో ఆ వాటితోటి కలర్స్ వేశాను. వాటి దగ్గర కూడా దీపాలు పెట్టేసరికండి ఎక్కడ లేని కళ అనే వచ్చింది అనుకుంటాను. అమ్మమ్మో దీపాలు పెడుతుంటే మా వారికి ఎంత భయం అంటే కాలుతుంది జాగ్రత్త, చీర జాగ్రత్త అనేసి ఇన్స్ట్రక్షన్స్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటారు. ఫైనల్గా చూశారు కదా, మా స్టెప్స్ దగ్గర కూడా నేను ఇలాగ దీపాలు పెట్టేసి డెకరేట్ చేశాను. ఓకేనండి, ఒక్కసారి చూసేయండి ఈ దీపాలతోటి గుమ్మము అలాగే స్టెప్స్ ఎంత అందంగా ఉన్నాయో. సో మన చేతిలోనే ఉంటుంది డెకరేషన్ అనేది. ఇక్కడంతా డెకరేషన్ దీపాలు అయిపోయిన తర్వాత బాల్కనీలో యాక్చువల్గా నాకు మొక్కలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ మొక్కలకు నేను అమెజాన్లో తెప్పించిన ఈ లైట్స్ తోటి అరేంజ్ చేశాను. ఆల్రెడీ మేము లైట్స్ అన్నీ ప్యాకప్ చేసేసాము. అంటే వెళ్ళిపోతాం కదా, దివాళీ అక్కడ చేసుకుంటాం కదా అనేసి నేను అన్నీ ప్యాక్ చేసి ఉంచేసాను. ఇంకా ప్యాకింగ్ విప్పలేక తక్కువ దీపాలతోటి ఇలాగ టెర్రస్ అంతా అలంకరణ చేసేసాను. నేను తులసికోట ముందు అయితేనండి ఇలాగ ముగ్గు పెట్టేసి అక్కడ కూడా దీపాలు అనేవి చక్కగా అలంకరించేశాను. ఇక టెర్రస్ మీద గోడకు గోడపైన అంతా దీపాలు పెట్టేసి తక్కువ లైట్ ఉన్న బాల్కనీని చాలా లైట్ వచ్చేలాగా అలంకరించేసి ఆ తర్వాత నేను మా వారు అనేది కొన్ని పిక్స్ అనేవి తీసుకున్నాము. పిక్స్ తీసుకొని, ఓహో పిక్స్ ఎలా తీసుకున్నారు అనుకుంటున్నారా, ట్రైపాడ్కు మన సెల్ పెట్టేసి సెల్ఫీ కెమెరా పెట్టేశానండి. సో ఆ సెల్ఫీ తోటి ఈ ఫొటోస్ అన్నీ తీసుకున్నాను. ఓకేనండి, చూశారు కదా. ఇప్పుడైతే నేను క్రాకర్స్ అనేది కాల్చకుండానే దీపావళిని ఇలాగా చేసుకుంటూ ఉన్నాను. ఈ దీపావళి రోజున కేక్ కటింగ్ అనేది కూడా చేశాను. మరి ఈ కేక్ కటింగ్ అనేది ఎందుకు చేశాను అన్నది చూడాలి అనుకుంటే ఒక్క నిమిషం మీరు వెయిట్ చెయ్యాలి. వెయిట్ చేస్తేనే తెలుస్తుంది ఈ దీపావళి రోజు ఏంటి కేక్ కటింగ్.
హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ఈ దీపావళిని నేను రెగ్యులర్గానైతే దాదాపు కొన్నేళ్ల నుంచి క్రాకర్స్ అనేది కాల్చకుండా దీపాలతోనే సంతోషంగా దీపావళిని చేసుకుంటాను. అంటే ఇంటి నిండా దీపాలు పెట్టేసి కేవలము దీపాల అలంకరణతోటే నా దీపావళి పండుగనంతా సంతోషంగా మా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తాము. ఇక ఈరోజు ఈ దీపావళిని కొంచెం వెరైటీగా, అంటే ఇప్పటి వరకు ఇలాగ ఎప్పుడూ చేసుకోలేదు, వెరైటీగా చేసుకుంటున్నాను. ఈ దీపావళి సందర్భంగా మీరు కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, వాటికి సమాధానం కూడా చెప్పాలనుకున్నాను. ఫస్ట్ వన్, చాలా మంది అంటారు జడ వేసుకోవచ్చు కదా అని. జడ ఎందుకు వేసుకోను అన్నది కూడా చెప్తాను. అలాగే నాకు ముక్కు పుడక అంటే కూడా ఇష్టం, ముక్కు పుడకను కూడా ఎందుకు మానేశాను అన్నది చెప్తాను. అలాగే నాకు శారీస్ అంటే, నా శారీస్ చాలా బాగున్నాయి అంటారు, శారీస్ అంటే ఎందుకు అంత ఇష్టం, సెలెక్టెడ్ గా ఎందుకు శారీస్ తీసుకుంటాను అన్నది చెప్తాను. ఇంకొకటి దానికి చెప్తాను. అలాగే పువ్వులు అనేది ఎందుకు పెట్టట్లేదు అన్నది సమాధానం చెప్తాను. ముక్కు పుడకను కూడా తీసేశాను. ఒకప్పుడు నేను పెళ్లికి ముందు ముక్కు పుడక పెట్టేదాన్ని, ముక్కు పుడకను తీసేశాను. మీకు కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేది చేసుకున్నాను. సో ఈరోజు దీపావళి పండగ రెగ్యులర్గా దీపాలతో సెలబ్రేట్ చేసుకునే నేను ఈరోజు వెరైటీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాను. అది మా వారిస్తున్న సర్ప్రైజ్ తోటి. మార్నింగ్ మా వారికి నేను సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, కానీ మా వారు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. సో ఈ దీపావళి ఆయన నాకు ఇచ్చిన సర్ప్రైజ్, నేను ఆయనకి ఇచ్చిన సర్ప్రైజ్ తోటి జరుపుకుంటున్నాం. ఇంతకు ఏంటి ఆ సర్ప్రైజ్ అంటారా? సో అది మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మనకు వచ్చారు కాబట్టి సో దీపావళి పండగ అలాగే ఈ కేక్ కటింగ్ కూడా చెయ్యాలి అనేసి నాకు చెప్పకుండా కేక్ ఆర్డర్ ఇచ్చారు. ఇక నేను మా వారికి మార్నింగ్ ఏం సర్ప్రైజ్ ఇచ్చాను అంటే కన్నా తర్వాత చెప్తాను. ఫస్ట్ ఈ కేక్ కటింగ్ అనేది చేసేద్దాము. ఓకేనండి, చూశారు కదా, దీపాలు పెట్టేసిన తర్వాత మా వారు తెచ్చిన కేక్ కట్ చేశాను. సో ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ సందర్భంగా నేను జడ ఎందుకు వేసుకోను అంటేనండి, యాక్చువల్గా నా జడ అనేది జడ వేస్తే నల్లత్రాచు పాము ఎలా ఉంటుంది అన్నట్లు ఉండేది. అంటే మోకాలు దగ్గరికి జుట్టు ఉండేసి జడ వేసుకుంటే ఇంత లావు నుంచి అంత పొడవుగా చాలా అందంగా ఉండేది. జనరల్గా నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు జడే వేసుకునేదాన్ని. కాకపోతే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మెడిసిన్ వేసుకున్నాను. ఆ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వలన ఏంటైందంటే పై నుంచి మనకు జుట్టు అనేది ఇలా ఊడుతూ వచ్చి పల్చగా అయిపోయింది. పల్చగా అయినప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో మా అమ్మాయి తన అడ్మిషన్ అప్పుడు స్టెప్ కటింగ్ పెట్టించాను. పెట్టించిన తర్వాత క్లిప్ పెట్టేసుకుంటూ ఉంటే అది బాగా నచ్చింది మా వారికి. సో ఇక అప్పటి నుంచి జడ వేస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది, అందం పోయింది, నీకు జుట్టు విరబోసుకుంటేనే బాగున్నావనేసి షాప్కి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, ఈవెన్ హాస్పిటల్కి వెళ్ళినా సరే మా వారు జడ వేయించుకోవటం మానేశారు. సో అప్పటి నుంచి నేను జడ అనేది వేసుకోవట్లేదు. అందుకే చాలా వరకు ప్రతి ఒక్క వీడియోలో కానీ బయటికి వెళ్ళినా జుట్టు ఈవెన్ పండగలప్పుడు కూడా హెయిర్ విరబూసుకొని క్లిప్పే పెట్టుకోండి.
అది ఒక రీజన్. ఇక పువ్వులు ఎందుకు పెట్టుకోవట్లేదు అంటే, నాకు పువ్వులంటే చాలా చాలా ఇష్టము. కాలేజ్కి వెళ్ళిన ప్రతిరోజు ఒక్క రోజా పువ్వన్నా పెట్టుకోవాలి. ఈవినింగ్ బాగా తల దువ్వుకొని జడ వేసుకొని ఒక రెండు మూడు మూరలు పువ్వులు పెట్టుకోవాల్సిందే. కాక పువ్వులు ఇక పెట్టుకుంటున్నప్పటి నుంచి కొద్దిగా అలర్జీ వల్ల బాగా హెడేక్ రావటము, అలాగే నోస్ అంతా బ్లాక్ అవ్వటము ఇక ఉంటుంది. అందుకోసం అనేసి పువ్వులు పెట్టుకోవటం కూడా మానేశాను. ఇక ముక్కు పుడక కూడా పెట్టుకునేదాన్ని. పెళ్ళైన రెండు నెలలకే ముక్కు పుడక తీశాను. ఎందుకు అంటే మా వారికి నచ్చలేదు ముక్కు పుడక. ముక్కు పుడక పెట్టుకుంటే బాగుండట్లేదు, తీసేయండి, ముక్కు పుడక తీసాను.
చిన్నప్పటి నుంచి మా నాన్న ఒకే మాట చెప్పారండి, మనం ఏం తిన్నామో అన్నది కాదు, మనం ఎంత మంచి బట్ట కట్టామో అన్నది ఇంపార్టెంట్. దానిని బట్టి మనకు విలువ అనేది పెరుగుతుంది. నువ్వు ఏం తిన్నావో అన్నది ఎవరు అడగరు, నీ బట్టలు ఎంత బాగున్నాయి, ఎంత మంచిగా కట్టుకున్నావు అన్నది మాత్రమే చూస్తారు. కాబట్టి చిన్నప్పటి నుంచి మా నాన్న నాకు బట్టలు ఎక్కువ కొనేవారు.
సో ఎంతో ట్రెడిషనల్గా ఉండే నేను కొద్దిగా మోడర్న్గా చేంజ్ అయ్యాను అంతే.
సో అదే అలవాటు అయ్యింది.
మామూలుగా అయితే చాలా ట్రెడిషనల్ గానే ఉండేదాన్ని, జడ వేసుకొని పువ్వులు పెట్టుకొని ముక్కు పుడక పెట్టుకొని అలాగా. కాకపోతే చిన్న చిన్న రీజన్స్ వల్ల ఇవన్నీ మానేశాను. ఇక నేను మా వారికి లంచ్కు ఎలాగ సర్ప్రైజ్ చేశానన్నది చూసేసేయండి.
మా వారికి ఎంతో ఇష్టమైన భక్ష్యాలను చేశానండి. కాకపోతే మా కర్నూలు సైడు పెద్ద పెద్ద భక్ష్యాలు చేస్తారు. నాకు అంత పెద్ద భక్ష్యాలు రావు, చిన్నగానే చేశాను. మా వారు వచ్చేసరికి భక్ష్యాలకు కావాల్సినంత పిండి రెడీ చేసి పెట్టాను. అలాగే వంకాయ పొటాటో కర్రీ కూడా చాలా ఇష్టము. ఇక గ్రౌండ్నట్స్ గోంగూర వేసి చేసిన పచ్చడి, ఈ పచ్చడి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక పులిహోర అంటారా, అంత ఇష్టంగా తినరు, కానీ మరి పండుగ కదా, పండుగ రోజు పులిహోర అన్నది కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఈ పులిహోర అంటే నేను తింటానులేండి, నాకు ఇష్టమే, కానీ మా ఈ వీటి కోసం అనేసి వైట్ రైస్ అనేది కూడా చేసి పక్కన ఉంచేశాను. ఈ వైట్ రైస్లోకి ఈ భక్షాల చారు వేసుకొని వంకాయ పొటాటో కర్రీని అనేది కలుపుకొని తింటారండి, చాలా తృప్తిగా తింటారు. సో ఇది చూసి మా వారు నిజంగా స్టన్ అయిపోయారు, ఏంటి చెప్పకుండా భక్షాలు చేసేసావా అనేసి.
అంటే నా వారి కోసం భక్షాలు, భక్షాలంటే మా వారికి చాలా ఇష్టం.
మంత్లీ వన్స్ అయినా బయట కొనుక్కొచ్చుకుంటారు. సరే, దీపావళి దీపావళికి పిల్లలు ఉంటేనండి రకరకాల స్వీట్స్ చేసి పెడతాను. సో మేమిద్దరం ఉంటాం కాబట్టి ఎందుకులే అనేసి. కాకపోతే ఈరోజు సర్ప్రైజ్ గా మా వారికి భక్షాలు, భక్షాల చారు, తనకి ఎంతో ఇష్టమైన వంకాయ పొటాటో కర్రీ, అలాగే గోంగూర గ్రౌండ్నట్స్ వేసి పచ్చడి, పులిహోర అంటే అంత ఇష్టపడరు కానీ తింటారు కొద్దిగా, వైట్ రైస్ ఎక్కువ తింటారు. అందులోనూ భక్షాలు అందులోను భక్షాల చారు ఉంది కదా, అందుకోసం అనేసి ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు. ఓకే, మా వారు నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి అంటే, నేను అనుకోలేదు ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్ సందర్భంగా కేక్ కటింగ్ ఉంటుంది అని. సడన్ గా మా వారు సడన్ గా మా వారే వచ్చి ఈరోజు చెప్పారు, ఈరోజు ఎలాగో దీపావళి కదా, సో నైట్ దీపాలు పెట్టిన తర్వాత కేక్ కట్ చేద్దాం. కేక్ ఎందుకు అన్నాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, మరి కేక్ కటింగ్ చేసుకోకపోతే ఎలాగా, దీపావళి అయినట్లుంటది, కేక్ కటింగ్ అయినట్లు ఉంటుంది అంటే ఓకే అనేసాను. సో మేమిద్దరం ఈ రోజు ఒకరికొకరికి ఇచ్చుకున్న సర్ప్రైజ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మా దీపావళి పండుగను ఇలాగ చేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో పిల్ల పాపలతోటి సంతోషంగా దీపావళి చేసుకుని ఉంటారనుకుంటూ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.